సమయం ఇచ్చిన అయ్యగారికి మీ అందరికీ వందనాలు. పోయిన నెలలోని నాకు కన్ను నొప్పి వస్తుందని నేను హాస్పిటల్కి వెళ్ళాను. చైతన్య హాస్పిటల్కి వెళ్తుండగానేమో డాక్టర్ గారు అన్నారు, నీ కన్నుకి ఏం కాలేదు అని చెప్పారు. చెప్తే నాకు చాలా భయం వేసింది. 2 రోజులకి ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాం, అయినా తగ్గలేదు. మళ్ళీ వెళ్ళాం. వెళ్తేనేమో నీ కన్ను అయితే బాగానే ఉంది, నువ్వు బాగాలేదంటావేంటమ్మన్నారు. డాక్టర్ గారు నాకైతే ఏమీ కనబడట్లేదు అన్నాను. అనిన తర్వాత అరవింద హాస్పిటల్కి రాశారు. అరవింద హాస్పిటల్కి రాస్తే నేను మా వదిన కలిసి అరవింద హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీస్తేనేమో నీ కన్ను రావచ్చు రాకపోవచ్చు అన్నారు. నీ కన్ను రావచ్చు రాకపోవచ్చు అంటే నేను ఒక్కటే అడిగాను. అక్కడ డాక్టర్ గారు అడిగారు, నీకు షుగరు బీపీ ఉందమ్మా అని అడిగారు. నేను 2 నెలల కింద చూపించుకుంటే నాకైతే షుగర్ లేదు అని చెప్పాను, బీపీ అయితే ఉందని చెప్పాను. చెప్పిన తర్వాత ఏమో డాక్టర్ గారు నీ కన్ను రావచ్చు రాకపోవచ్చు అన్నారు. నేను ఒకటే అన్నాను. అప్పుడు వారం రోజులు మనకి రోజు ఒక గంట ప్రార్థన పెట్టారు అయ్యగారు. నేను వచ్చిన తర్వాత అడిగాను, అయ్యా గుడ్డి దాని కింద ఉంచేదానికంటే నన్ను తీసేసుకో, లేదంటే నన్ను స్వస్థపరచు, నన్ను తీసుకో, లేదంటే నన్ను స్వస్థపరచు అని నేను ఎంతో అడిగిన దేవుణ్ణి. నేను లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఉంటే చాలు నా బిడ్డకి అని నేను ఎంతగానో ఆ 3 రోజుల ప్రార్థనలో అడిగాను. అడిగిన తర్వాత మళ్ళీ మా బాబేమో డివి మేండ్రలో చేస్తాడు మా పెద్ద బాబు. డివి మేండ్రలో చేస్తే అమ్మ అక్కడ హాస్పిటల్కి వెళ్దాం పద అంటే అక్కడికి హాస్పిటల్కి వెళ్తే షుగర్ చూపించుకుంటే 560 ఉంది. 560 ఉంది. ముందు మీ అమ్మగారిని హాస్పిటల్ కదా ట్యాబ్లెట్లు వాడాలి, జాగ్రత్త చూసుకోవాలన్నారు. నాకైతే కన్ను కనబడట్లేదు. నాకు కన్ను కనబడకపోతే హాస్పిటల్లో చూపించుకుని వచ్చాము. వచ్చిన తర్వాత ఏమో నేను ఇలా పడుకున్న టైం 10 నిమిషాలు తక్కువ 3 అవుతుంది తెల్లవారు గట్ల.
3 అవుతుంటేనేమో ఎవరో ఒక వ్యక్తిలాగా వచ్చి నాకు ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. ఈ ట్యాబ్లెట్లు నాయి కాదు అని నేను అంటున్నా, ఈ నీకే అనేసి నాకు ఇచ్చారు. నేను అవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏమో వానపాములాగా ఉంటే చిన్న ఎర్రలు అవి నా నరాల్లోకి పంపిస్తున్నారు. నా నరాల్లోకి పంపిస్తుంటే నాకు తెలుస్తుంది ఏంటి ఎలా పంపిస్తున్నారు అనేసి అనుకుంటున్నాను. అనుకునేటప్పటికి 3 అయిపోయింది టైము. యేసయ్యా నన్ను స్వస్థపరిస్తే నీ చిత్తం, నన్ను తీసుకున్నా నీ చిత్తం అని నేను ప్రేయర్ చేసుకున్నాను. ఉదయానికల్లా నా కన్ను బాగా కనబడుతుంది. దేవుడు నా పక్షాన్ని ఎన్ని మేలులో చేశాడు, ఒకటి కాదు రెండు కాదు. నేను మా బాబు ఏమో బండి తీసుకున్నాడు, మా రెండో బాబు ఫైనల్స్ కట్టలేదంట 3 నెలల పెట్టి, నాకు తెలీదు. కట్టకపోతేప్పటికి వాళ్ళు లాయర్ నోటీస్ పంపించారు. నాకేమో టెన్షన్ వచ్చేసింది, ఎందుకు వీళ్ళు లాయర్ నోటీస్ పంపించారు అనేసి నాకు భయం వేసి నేను అడిగాను. మీ బాబు 3 నెలలు పెట్టి ఫైనల్స్ కట్టలేదన్నారు. ఏదేమైనా సరే నాకు ఆరోగ్యం కూడా పాడైపోతుందని నేను అప్పు చేసి కట్టేసాను. దేవుడు నా బిడ్డల పక్షాన్ని నా పక్షాన్ని. అలాగే మా వదిన కూడా ఏమన్నదంటే, నేనున్నంతకాలం నీకు భయం లేదు, నేను చూస్తా అని కూడా మా వదిన చెప్పింది. ధైర్యంగా నా పక్షాన్ని దేవుడు మేలు చేస్తాడు. ఒకటి కాదు రెండు కాదు. నేను ఈరోజు ఎలా ఉన్నానంటే దేవుడి కాపుదలే. నేను ఇంకా ప్రార్థనలోని బాగా ఎదగాలని నా కోసం, నా కుటుంబం కోసం, మా వదిన కోసం కూడా మీరు ప్రేయర్ చేయమని నేను చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.